ఆహా కోరుకోవు బావాని బామ పార్వతి కోరుకోవు బామ పార్వతమ్మ ఏమి కావాలి పార్వతమ్మ
ఆ, రావయ్యా రాదురా రాదా నాదా
పార్వతి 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 బాబా పార్వతమ్మ
నాదా
పార్వతి
మనీ
మెచ్చినా మెచ్చినట్టు మెచ్చి ఏమి ఇచ్చినావు జంగమయ్యో మెచ్చి ఏమి ఇచ్చినావు జంగమయ్యా అయ్యా మెచ్చిగా మెచ్చినావు అంటివయ్యో నువ్వు మెచ్చినాకేమి ఇచ్చినావు జంగమా నువ్వు మెచ్చినాకేమి ఇచ్చినావు జంగమయ్యా ప్రాణేశ్వర మెచ్చినా మెచ్చినట్టు నువ్వు మెచ్చినాక ఏమిచ్చినావయ్యా నాదా నాదా
పార్వతి పార్వతి ఈ అమ్మ పార్వతమ్మ
నీ అమ్మ అంటాడు
మరి ఏమంటారే
నా అమ్మని అంటున్నావు నా అమ్మని చూసినావా నువ్వు ఎప్పుడన్నా మంచిగా లంచ కొడక
ఏ గవేం మాటలే
గవ్వే మాటలంటే మరి అమ్మ అంటే
దేవుని కాడ దేవుని కాడ గట్టే మాట్లాడుతున్నా
దేవునికి కాడ అట్లా ఏం మాట్లాడదు కానీ
బాబా పార్వతమ్మ బాబా పార్వతీదేవిని భక్తి నేను మెచ్చినంటే మెచ్చి ఏమి ఇచ్చినంటివి బాబా పార్వతమ్మ ధనము కావాలా దైవము కావాలా మిద్దెలు మేడలు మరికత మాణిక్యాలు ఏమి కావాలే బామా పార్వతమ్మ ఉయ్, దగ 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 దగ, అరే ఏమి కావాలే బామా పార్వతమ్మ కోరుకో బామా నీవు పార్వతమ్మ నేను కోరింది ఇచ్చేదానే పార్వతమ్మ ధనము కావాలా దైవము కావాలా మిద్దెలు మేడలు మణికల మాణిక్యాలు ఏమి కావాలా బాబా ఇంటవమ్మ బామేని బామ పార్వతమ్మ పార్వతి
నాదా
బామా నీకు నక్లేస్ కావాలా ఆ,
నాకా నాకు నెక్లెస్ ఎందుకు మా అమ్మగారు పెట్టారు నాకు నెక్లెస్ అప్పుడే
మీ అమ్మగారు మీ అమ్మగారు
మీ అమ్మగారు అంత భయం పెట్టకయ్యో పెట్టి నీ ముఖానికి ఎప్పుడైనా చేయించావా నాకు నెక్లెస్ ఏయ్
మీ అమ్మగారు పెట్టిర్రా ఏయ్ నీకు నాన్న కావాలా ఆ,
నానా ఏడు ఉన్నారు నాన్నకు మా అమ్మగారు చేయించారు తెల్లది నానా
ఏ పా- పార్వతి లేకుంటే నీకు మగల కూడా నాలుగిట్ల కావాలా
నీకేకురా దేవునికి చికెన్ మటన్ తిన్నావా
మగలకున్న నాలుగు చేయించుకున్నా ఆల్రెడీ ఉన్నాయి
అన్నున్నాయాలే అమ్మా పార్వతమ్మ కంటే ప్రతిభత లేదు శంకరుడి కంటనేమో దాత లేడు
స్నానం చేసేసి వచ్చినాం బర్త్డే స్నానం చేసినా పోనా కరువు ఏయ్, ఏం చేయకురా దేవునికి
ఇక నీకు ఏమి కావాలి బామా బాబా పార్వతమ్మ పార్వతీ బాబా నీకు నడుము గొలుసు కావాలనా ఆ?
ప్రాణేశ్వర నాకా ఇంకా చూడరా చేపించిర్రా నాకు మా అమ్మగారు అప్పుడే
వాయమ్మో దుర్గమ్మ లెక్కనే మెరుస్తున్నావు చక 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 చక
దుర్గమ్మ లెక్కనే మెరిసిన మా అమ్మ చేపించాడు పెట్టి నాకు పంపించింది వీడికి.
మీ అమ్మ చేపించిందా?
ఆ.
బంగారు గాజులు కావాలా అంటున్నా
ఏ బంగారు గాజులు చూడు ఎంతలా ఉన్నాయో నాయి.
బామా పార్వతీదేవి నాదా జంగమ దేవరా అడిగింది ఇస్తానని నా చెయ్యి లోపల హస్తం లోపల హస్తమల్ల వెయ్యావయ్యా జంగమా
జంగమయ్య అస్తవల్ల అయ్యావయ్యా జంగమయ్యా నా నా ప్రాణేశ్వర అన్న మాట తప్ప.